ఇన్ని మోసాలు, ఇన్ని అన్యాయాలు, ఇన్ని కుతంత్రాలు, ఇంత ప్లానింగ్ ఒక వ్యక్తి మీద. యాక్చువల్గా మేము వినేది అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇవన్నీ కూడా ఒక సోకాల్డ్ మన అపోజిషన్ పార్టీ ఎవరైతే వాళ్ళే ఫండ్ చేయించి వేరే వేరే పార్టీలు అన్నట్టుగా చేస్తున్నారన్నది కూడా వింటున్నాం. అంటే నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. అది ప్రతి ఒక్కరు అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట. డెఫినెట్గా రేపు ఎలక్షన్ అయ్యేసరికి అదే జరుగుద్ది కూడా, ఇవన్నీ వెళ్ళి జాయిన్ అయిపోతాయి కూడా అదే పార్టీలో. కానీ అలాంటి ఒక అవకాశం ఇవ్వద్దు, అలాంటి ఓటింగ్ అలాంటి వాళ్ళకి ఓట్లు వేయొద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా జగన్ గారికి వచ్చే మెజారిటీని తగ్గించేస్తాయి. ఇప్పుడు ఎవరు ఒకసారి కదా మనం పవన్ కళ్యాణ్ గారికి వేద్దాము, లేకపోతే ఒక ఒకసారి మనము ఇప్పుడు కేఏ పాల్ గారికి వేద్దామని దయచేసి ఓట్లు వేస్ట్ చేయొద్దు. ఇవన్నీ కూడా మీరు చాలా చాలా కేర్ తీసుకోవాల్సిన విషయాలు. ఇది ఈ రోజుతో కాదు, ఈ నెక్స్ట్ ఎనిమిది తొమ్మిది రోజులు కూడా మాకు చేతనైనంత మాకు వీలైనంత చోట్లకి వెళ్ళి అందరికీ వీలైనంత వరకు ఎడ్యుకేట్ చేస్తూ జగన్ గారిని ఎందుకు మనం సీఎం చేయకూడదు అని ఒక డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతూ ఆయనకి ఎందుకు ఒక అవకాశం మనం ఇవ్వకూడదు. ఏ వ్యక్తి మీద ఇప్పుడు ఇప్పుడు మనల్ని పరిపాలించే వ్యక్తుల మీద ఉన్న ఆరోపణల కంటే, వాళ్ళు చేసే అన్యాయాల కంటే జగన్ గారి మీద వేసేవన్నీ ఆరోపణలుగానే మిగిలిపోయి ఇవన్నీ ప్రూవ్ అయిపోయాయి. వీళ్ళ మీద వేసిన ప్రతి ఆరోపణ ప్రూవ్ అయింది. ఎమ్మెల్యేలను కొన్నాడనేది ప్రూవ్ అయింది, లేకపోతే డబ్బులు ఇస్తూ పట్టుబడ్డారు, టెలిఫోన్ ట్యాప్ చేయడంతో జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని నెక్స్ట్ ఇంపార్టెంట్ పొజిషన్స్ లో తీసుకొచ్చేయాలి అన్న ప్లానింగ్లు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా డైరెక్ట్ గా ప్రూవ్ అయిపోయాయి చంద్రబాబు నాయుడు గారి మీద. వేరే జగన్
చ- చంద్రబాబు నాయుడు గారు చిన్న దొంగ అని అనుకున్నామండి. ఆయన ఉన్న దాంట్లో పె- పె- పెద్ద, I mean ఉన్న దాంట్లో మంచి దొంగ అని ఇంతవరకు ఓటు వేసుకొచ్చాం. ఇప్పుడే తెలియవస్తుంది ఆయన కూడా ఏ తక్కువ లేదు, కానీ ఆయన దాచిపెట్టి చేసే దాంట్లో కిల్లాడి అని తెలిసింది. సో చంద్రబాబు నాయుడు గురించి ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. సో బాగా ఆలోచించండి.
సో బేసికల్గా ఇప్పుడు చెప్పాల్సింది అదండి, చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చిన ఆరోపణలన్నీ కూడా ప్రూవ్ అయిపోయాయి సార్. వేరే జగన్ గారి మీద చేసేవన్నీ ఆరోపణలు ఇప్పుడు ఆయన ఎయిర్పోర్ట్లో ఆయన ఎవరన్నా పొడిచినా కూడా ఆయనే కత్తిచ్చి పొడిపించుకున్నారని కూడా చెప్పేస్తున్నారు. ఎవరన్నా చేస్తారండి అట్లాంటి పనులు? అంటే అంత ఒక చైల్డిష్ గా కూడా ఆయన మీద ఆరోపణలు చేసేస్తున్నారు. సో ప్రతిదీ జగన్ గారి మీద ఆరోపణలే ఆరోపణలుగానే మిగిలిపోయినప్పుడు ఆ వ్యక్తి ఎంత క్లీనో మనకి తెలియదా? కంపేర్ చేసుకుంటే మనం ఈసారి ఎవరికి ఓటేయాలి? చిన్న పిల్లలు కూడా చెప్తారు జగన్ గారికి ఓటేసి ఒక అవకాశం ఇచ్చి, ఆయనకు ఒక అవకాశం ఇచ్చి చూస్తే కదా ఆయన ఏం చేస్తారన్నది మనకు తెలుస్తుంది. ఒకటి మటుకు నేను చెప్పగలనండి, ఒక యాజ్ ఎ హ్యూమన్, మనం ఒక మనుషులుగా మనకు ఒక సైకాలజీ ఉంటుంది. ఒక హ్యూమన్ సైకాలజీ ప్రకారం మనం ఆలోచిస్తే ఒక వ్యక్తి ఇంత పట్టుదలగా పది సంవత్సరాలు జనాలతోనే పాదయాత్రలు అంటారా, ఓదార్పు యాత్రలు అంటారా, ఇంకొకటి అంటారా, ర్యాలీస్ అంటారా, అదంటారు ఇదంటే ఇరవై నాలుగు గంటలు నిద్రాహారాలు మానేసుకొని సరైన తిండి తిప్పలు లేకుండా జనం మధ్య గడిపారండి పది సంవత్సరాలు. ఇది ఎవరన్నా కాదనగలరా?
కాదంటే వాళ్ళు చెప్పండి జగన్ గారికి ఓటు వేయకూడదని. ఎవరిమి కాదనలేనప్పుడు ఇంత పట్టుదలతో ఒక వ్యక్తి నేను సీఎం అయితే మీకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తున్నప్పుడు ఇదే పట్టుదలతో ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు కదా. ఇది సింపుల్ సైకాలజీ, ఆ మనిషి క్యారెక్టర్ అండి. అదే క్యారెక్టర్ రేపు పరిపాలనలో కూడా కనబడుతుంది మనకి. సో మేము మా హంబుల్ రిక్వెస్ట్ వైఎస్ జగన్ గారిని ఓట్ చేసి ఆయన సీఎం చెయ్యాలి ఈసారి. చేస్తే మనం బాగుపడతాం, మన రాష్ట్రం బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. డెఫినెట్గా మంచి రోజులు. ఒక ఈవెన్ స్పెషల్ స్టేటస్ గురించి కూడా ఆయన అంత ఫైట్ చేశారు. ఆయన చెయ్యలేనిది అన్నది లేదండి. ఆయన genuine fights all the time he stood for genuine fights వెళ్ళారు, చేస్తూనే ఉన్నారు ఈ రోజు వరకు. సో ఆయనకు ఒక ఆయనకి చేయూతనిచ్చి, ఆయనకి ఓట్ చేసి, ఆయనకు ఒక అవకాశం ఇచ్చి ఆయన మన రాష్ట్రానికి ఏం చేస్తారని చూద్దాం. ఎందుకు లేదు ఆయన చేయలేదనుకోండి, డెఫినెట్గా రేపు ఆయన గురించి కూడా ఇదే మాట్లాడతాం. చేయనప్పుడు అసలు ఆ మనిషి ఏం చేస్తాడో చూడకుండా నువ్వు చేయలేవని మనం ఎట్లా చెప్తాం? దాని గురించి మేము వచ్చామండి. We we actually want to spread this message. So ఇప్పుడు మీరు ఏమైనా మమ్మల్ని అడిగేది ఉంటే అడిగితే మేము మాట్లాడతాం.